Aryavysya Mahasabha 75వ వజ్రోత్సవ వేడుకల్లో భాగంగా మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ ఆర్యవైశ్య వాసవిమాత సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు ఎన్శెట్టి శ్రీవాణి, ఆర్యవైశ్య మహిళా ప్రధాన కార్యదర్శి బొమ్మెర్ల లావణ్యల అధ్యక్షతన ఆర్యవైశ్య మహిళలు, పిల్లలు భారీ సంఖ్యలో పాల్గొని శనివారం రోజు రాత్రి ఆర్యవైశ్య వినాయక మండపం వద్ద దాండియా సాంస్కృతిక నృత్యాల కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో పాల్గొన్న మహిళా భక్తులకు అల్పాహారాలు అందించి తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. TSG news, Ramayampet.
మొదటి రోజు లలితా పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం. ఈరోజు సాయంత్రం దాండియా కార్యక్రమం జరుగుతుంది. రేపు ఉదయం పిల్లలందరి చేత మట్టి వినాయకులు తయారు చేయించే కార్యక్రమం ఉంది. మగవారికి అందరికీ కొన్ని వినోదాత్మక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మహిళలు, పురుషులు, పిల్లలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
75వ వార్షికోత్సవం వజ్రోత్సవం సందర్భంగా మన రామాయంపేటలోని ఆర్యవైశ్య సంఘంలో చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు పూజా కార్యక్రమం, అలాగే మహిళలకు చాలా ప్రోగ్రామ్స్ చేయబడుతున్నాయి. అదేవిధంగా రోజు రాత్రి 7 నుంచి రాత్రి 9 గంటల వరకు మహిళలకు సంబంధించిన అన్ని గేమ్స్ పెట్టడం జరుగుతుంది. చాలా పెద్ద మొత్తంలో మహిళలు పాల్గొంటున్నారు. ఇదే విధంగా శనివారం రోజు మన వినాయకుడి నిమజ్జనం వరకు ఇదే సంఖ్యలో, ఇదే పెద్ద మొత్తంలో పబ్లిక్ రావాలని కోరుకుంటున్నాము. ఈ రోజు దాండియా కార్యక్రమం పెట్టడం జరిగింది. చాలా పెద్ద మొత్తంలో మహిళలు హాజరు కావడం జరిగింది. రేపు ఆదివారం రోజున పిల్లలకు అందరికీ వినాయకుడు తయారు చేసే ప్రోగ్రాం పెట్టడం.
జరిగింది. మట్టి కూడా తెప్పేయడం జరిగింది. చాలా మంది పిల్లలందరూ ఆ మట్టి వినాయకులను తయారు చేసి, అది ఎందుకు తయారు చేసినాం, ఏంటి, దాని గురించి తెలుసుకొని పక్క వాళ్ళు, పక్క తెలియని పిల్లలకి అందరూ కూడా చెప్పాలని మా సంఘం నుంచి కోరడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. చాలా మంది పిల్లలు హాజరు కావాలని కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
సందర్భంగా వినాయక గుడి మండపానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు ఆర్యవైశ్య సంఘం అంటే రామాయంపేటలో ఒక ప్రత్యేకత ఉంది. 108 గోత్రాల్లో కూడా మన నవలేశ్వరం గుడి కూడా మన రామాయంపేట పట్టణంలో ఉంది. అది మనకు వైశ్యులకు గర్వకారణం. మరియు ప్రతి ఒక్కరు కూడా వైశ్యులు, మాతృమూర్తులు కానీ, పురుషులు కానీ, యూత్ కానీ, ప్రతి ఒక్కరు ఒక తాటిపై ఒక ఐక్యత ఉండి ప్రతి ఒక్కరు కూడా మనము చేయడం జరుగుతుంది. దాండియా చిన్నపిల్లల కార్యక్రమం కావచ్చు, దాండియా కావచ్చు, మన సంస్కృతి ఉట్టిపడేలా స్త్రీలు వచ్చి ఇక్కడ చేసినటువంటి కార్యక్రమంలో విజయవంతం చేయాలని మా కోరిక. జై వాసవి.
వైశ్య మహాసభలో 75వ వజ్రోత్సవాల కార్యక్రమాల్లో అందులో భాగంగా ఈరోజు దాండియా కార్యక్రమం సాయంత్రము మహిళలచే కోలాటము ఇవన్నీ ఏర్పాటు చేయడమైనది. అలాగే వైశ్య సంఘం భక్తులందరూ టైంకు వచ్చి స్వామివారి పూజలో పాల్గొని వారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాం. జై వాసవి, జై.